అంతా ఆయనే చేశాడు అంటూ ఆ దంపతులు చెబుతున్నారు. తనకేమీ సంబంధం లేదని దేవుడి మీద ఒట్టేస్తున్నారు ఆ ఎమ్మెల్యే. మరొకవైపు బాధిత కుటుంబం తమకు ప్రాణహాని ఉందంటూ పోలీసులను ఆశ్రయించింది. రాయుడు హత్య కేసులో అసలేం జరిగింది? ఎందుకు చంపారు? ప్రోత్సహించిందెవరు? శ్రీకాళహస్తిలో రాజకీయ దుమారం రేపుతున్న పొలిటికల్ మర్డర్ వెనుక అసలేంటి కథ?
తిరుపతి జిల్లాలో శ్రీనివాసులు అలియాస్ రాయుడు హత్య కేసు రాజకీయ దుమారం రేపుతోంది. రోజులు గడుస్తున్న కొద్దీ ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. శ్రీకాళహస్తి జనసేన బహిష్కృత నేత కోట వినుత డ్రైవర్ రాయుడు హత్య కేసు ప్రకంపనలు సృష్టిస్తోంది. నేతల పరస్పర ఆరోపణలతో కాకరేపుతోంది. తమ వ్యూహ ప్రతివ్యూహాలను ప్రత్యర్థులకు చేరవేస్తున్నారు అన్న కారణంతో శ్రీనివాసులు అలియాస్ రాయుడును హత్య చేశారు. కోట వినుత, ఆమె భర్త చంద్రబాబు సహా ముగ్గుర్ని తమిళనాడు పోలీసులు అరెస్టు చేశారు. అరెస్టై రిమాండ్కు వెళ్తున్న సమయంలో కోట వినుత దంపతులు చేసిన కామెంట్స్ కలకలం రేపుతున్నాయి. రాయుడును హత్య చేయడానికి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కారణమని, జైలు నుంచి బయటికి వచ్చాక అసలు సంగతి బయట పెడతామంటూ బాంబు పేల్చారు. దీంతో వినుత కారు డ్రైవర్ రాయుడు హత్య పొలిటికల్ టర్న్ తీసుకుంది. శ్రీకాళహస్తి నియోజకవర్గం రేణిగుంటకు చెందిన కోట వినుతకు బంగారుపాలెంకు చెందిన ఎన్ఆర్ఐ చంద్రబాబుతో వివాహం జరిగింది. అప్పటికే చంద్రబాబుకు జనసేన పవన్ కళ్యాణ్తో పరిచయం ఉండడంతో ఆ పార్టీ కార్యకలాపాల్లో చురుగ్గా మారారు. పార్టీ కార్యకలాపాలను విస్తృతం చేయడంలో కీలకంగా వ్యవహరించారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎంతటి విపత్కర పరిస్థితి ఎదురైనా వెనకడుగు వెయ్యలేదు. దీంతో 2019 ఎన్నికల్లో చంద్రబాబు తన భార్య వినుతకు జనసేన టికెట్ తెచ్చుకున్నారు. ఈ ఎన్నికల్లో వినుతకు సుమారుగా 5,000 ఓట్లు లభించాయి. 2024 ఎన్నికల్లో జనసేన నుంచి పోటీ చేయాలని చివరి వరకు ప్రయత్నించారు కోట వినుత. తెలుగుదేశం పార్టీ తరపున బొజ్జల సుధీర్ రెడ్డి పోటీ చేస్తే సహకరించే ప్రసక్తే లేదని కోట వినుత దంపతులు బహిరంగంగానే కామెంట్స్ చేయడం అప్పట్లో పెద్ద చర్చ జరిగింది. ఆ తర్వాత టీడీపీ టికెట్ కోసం ప్రయత్నించిన మాజీ ఎమ్మెల్యే ఎస్సీవి నాయుడుతో వారిద్దరూ గొంతు కలిపారు. దీంతో స్థానిక జనసేన టీడీపీ నాయకుల మధ్య అంతరం ఏర్పడింది. చివరికి టీడీపీ నేత బొజ్జల సుధీర్ రెడ్డికి టికెట్ రావడంతో గతెన్నికల్లో ఆయన ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అయితే ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, జనసేన బహిష్కృత నేతలు కోట వినుత, చంద్రబాబు దంపతుల మధ్య సఖ్యత కుదరలేదు. రోజు రోజుకి మరింత అంతరం పెరిగింది. ఇదే సమయంలో శ్రీకాళహస్తి ఆలయ చైర్మన్ పదవికి టీడీపీ నేత పేరును ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ప్రభుత్వానికి సిఫార్సు చేశారు. దీనికి అడ్డుపడిన కోట వినుత ఆ పదవి తన తండ్రి ల్యాబ్ భాస్కర్ కు ఇవ్వాలని జనసేన ద్వారా ఒత్తిడి తెప్పించారు. ఇప్పటికీ ఆ పదవి భర్తీ కాలేదు. దీంతో నియోజకవర్గంలో ప్రతి పనికి కోట ఫ్యామిలీ అడ్డుపడి తన ఆధిపత్యాన్ని చాటుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. ఈ వ్యవహారం కాస్త పార్టీల కంటే వ్యక్తుల మధ్య పోరాటంగా మారిపోయింది. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, వినుత దంపతుల మధ్య వివాదాలు రోజు రోజుకి పెరిగిపోయాయి. కొన్ని రోజుల క్రితం కోట వినుత గదిలో దుస్తులు మార్చుకుంటున్న సమయంలో మంచం కింద ఓ సెల్ ఫోన్ చూశారని, అది రాయుడికి చెందినదిగా గుర్తించారు. ఆ తర్వాత రాయుడును కోట వినుత, చంద్రబాబు హెచ్చరించినట్లుగా పోలీసులు చెబుతున్నారు. వారికి సంబంధించిన కీలక సమాచారాన్ని డబ్బు కోసం శ్రీకాళహస్తికి చెందిన అధికార పార్టీ నేత అనుచరులకు ఇచ్చినట్లుగా తెలిసిందే. దీంతో వారు జూన్ 21న యువకుణ్ణి హెచ్చరించి ఇంటికి పంపించారు. వినుత కుటుంబానికి రాయుడు నమ్మిన బంటు. వెంకటగిరి నియోజకవర్గానికి సమీపంలోని తోలుమెట్ట గ్రామానికి చెందిన వెంకటరాముడు గీత దంపతుల కొడుకు రాయుడు. ఇతనికి 7 ఏళ్ల వయసులోనే తల్లిదండ్రులు చనిపోయారు. దీంతో శ్రీకాళహస్తి మండలం బొక్కసంపాలెం గ్రామంలో ఉంటున్న అమ్మమ్మ రాజేశ్వరి వద్దకు సోదరితో పాటు వచ్చేశాడు. రాయుడుకు పవన్ కళ్యాణ్ అంటే పిచ్చి. దీంతో శ్రీకాళహస్తి జనసేన కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవాడు. శ్రీనివాసులు అభిమానాన్ని గమనించిన జనసేన బహిష్కృత నేత కోట వినుత దంపతులు శ్రీనివాసులను చేరదీశారు. శ్రీనివాసులను కారు డ్రైవర్గానే కాకుండా వ్యక్తిగత సహాయకుడిగా పెట్టుకున్నారు. ప్రతి కార్యక్రమంలో కీలకంగా వ్యవహరిస్తూ వారికి 15 ఏళ్లుగా విశ్వసనీయమైన వ్యక్తిగా మారిపోయాడు. అంతటి నమ్మకస్తుడైన రాయుడు తమిళనాడులోని ఓ నది సమీపంలో శవంగా పడి ఉండటం సంచలనం రేపింది. ఈ నెల 8న చెన్నైలోని కువం నది సమీపంలో రాయుడు మృతదేహాన్ని గుర్తించిన పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి మృతదేహాన్ని పోస్టుమార్టంకు పంపారు. శవ పరీక్షలో శ్రీనివాసులు హత్యకు గురైనట్లుగా నిర్ధారణ కావడంతో హత్య కేసుగా మార్చేశారు. మృతదేహం లభ్యమైన ప్రాంతంలో అనుమానాస్పదంగా సంచరిస్తున్న వ్యక్తుల దృశ్యాలను సీసీటీవీ ఫుటేజ్ ద్వారా గుర్తించారు. పోలీసులు విచారణ చేపట్టడంతో కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. రాయుడు మృతదేహం లభ్యమైన కువం నది ప్రాంతంలో అనుమానాస్పదంగా సంచరించిన కారు నంబర్ ఆధారంగా చెన్నై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కారు నంబర్ ఆధారంగా విచారణ నిర్వహించిన పోలీసులు తిరుపతి జిల్లా రేణిగుంట, శ్రీకాళహస్తి ప్రాంతాల్లోనూ కీలక విషయాలు సేకరించారు. రేణిగుంటలో నలుగురు అనుమానితులని అదుపులోకి తీసుకుని విచారించారు. జనసేన ఇన్ఛార్జ్ కోట వినుత, ఆమె భర్త చంద్రబాబు తన అనుచరులతో శ్రీనివాసులు అలియాస రాయుడును చిత్రహింసలకు గురి చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. ఈ నెల 6న రాయుడును అదుపులోకి తీసుకుని రేణిగుంటలోని తమ గోదాములో 2 రోజుల పాటు చితకబాదినట్లు విచారణలో వెల్లడయ్యింది. కోట చంద్రబాబు తన అనుచరుల దెబ్బలతో రాయుడు మృతి చెందాడు. మృతదేహాన్ని చెన్నై సమీపంలో పడేసినట్లు విచారణలో తేల్చారు. శరీరంపై తీవ్ర గాయాలు ఉన్నట్లు పోస్టుమార్టం నివేదిక రావడంతో హత్య కేసుగా మార్చి విచారించారు. శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ కోట వినుత, ఆమె భర్త కోట చంద్రబాబుతో పాటు మరో ఇద్దరిని పోలీసులు అరెస్టు చేశారు. తమ విచారణలో రాయుడు హత్యకు దారితీసిన పరిస్థితులు, హత్య అనంతరం మృతదేహాన్ని చెన్నైకి తరలించిన తీరును తెలుసుకుని ఆశ్చర్యానికి గురయ్యారు. కోట వినుత, ఆమె భర్త చంద్రబాబు పగడ్బందీ ప్రణాళికతో మృతదేహాన్ని చెన్నైకి తరలించినట్లుగా గుర్తించారు. రేణిగుంట నుంచి తిరువల్లూరు వరకు తన సొంత వాహనంలో తరలించి తిరువల్లూరులో TN 11 E 2791 వాహనంలోకి మృతదేహాన్ని మార్చారు. చెన్నై సమీపంలోని కువం నది ప్రాంతం వరకు తీసుకువెళ్లి పడేసినట్లుగా తేలింది.
కోట వినుత, కోట చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. జైలు నుంచి బయటకొచ్చాక ఏం చెప్తారు? రాయుడు హత్యకు బొజ్జల సుధీర్ రెడ్డి కారణమని ఎందుకంటున్నారు? హత్యకు బొజ్జల సుధీర్ రెడ్డికి ఉన్నటువంటి లింక్ ఏంటి?
రాయుడు అమ్మమ్మను వినుత దంపతులు ఎందుకు పిలిపించారు? ఆ తర్వాత జరిగిందేంటి? ఇప్పుడిదే హాట్ టాపిక్ గా మారింది.
రాయుడు హత్య కేసులో కోట వినుత, చంద్రబాబు దంపతులను చెన్నై పోలీసులు అరెస్టు చేశారు. జైలుకు వెళ్లే క్రమంలో సంచలన కామెంట్స్ చేశారు. రాయుడును తాము హత్య చేయడానికి కారణం ఎమ్మెల్యే సుధీర్ రెడ్డేనని స్పష్టం చేశారు.
ఎవరమ్మ కారణం ఉన్నారు వెనకాలమ్మా?
ఉన్నారు ఉన్నారు, త్వరలో తెలుస్తుంది. తొందరలో తెలుస్తుంది, అన్ని తెలుస్తుంది.
అమ్మ.
జైలు నుంచి బయటికి వచ్చాక అన్ని విషయాలు వివరిస్తామంటూ చెప్పడం రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. అసలు రాయుడు హత్యకు కారణం ఏంటి, ఎలా జరిగింది, ఎందుకు చేశారు అనే ప్రశ్నలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. 15 ఏళ్లుగా కోట వినుత దంపతులకు నమ్మకస్తుడు రాయుడు. అతన్ని ట్రాప్ చేసి అతనితో తమ సమాచారంతో పాటు వ్యక్తిగత ఫోటోలు తీసుకున్నారని సన్నిహితుల వద్ద చెప్పారు వినుత, చంద్రబాబు దంపతులు. తమ సమాచారాన్ని టీడీపీ నేతలకు ఇస్తూ రాయుడు స్పైగా మారాడని, ఎమ్మెల్యే తమ బెడ్రూంలో రహస్య కెమెరాలు పెట్టించి వీడియోలు రికార్డ్ చేయించారు అని వినుత తమ సన్నిహితుల వద్ద చెప్పినట్టు తెలుస్తోంది. రాయుడిని ప్రలోభపెట్టి ఆయనకు అనుకూలంగా మార్చుకున్నారు అన్నది వినుత దంపతుల ఆరోపణ. రాయుడును ఉద్యోగం నుంచి తొలగించిన తర్వాత కూడా బొజ్జల సుధీర్ రెడ్డి వర్గీయులు బ్లాక్ మెయిలింగ్ కొనసాగించారు. దాంతో రాయుడును పిలిపించి గట్టిగా నిలదీశారు చంద్రబాబు దంపతులు. తనకు టీడీపీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి 30 లక్షలిచ్చి ఆ వీడియోలు తీసుకున్నారని రాయుడు చెప్పినట్లు వినుత, చంద్రబాబు చెబుతున్నారు. అందులో 20 లక్షలు ఖర్చు చేసేశారని, తన వద్ద 10 లక్షలు మాత్రమే ఉన్నాయని చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో తీవ్ర వాగ్వాదం, ఘర్షణ చోటు చేసుకున్నట్లు సమాచారం. ఈ వ్యవహారంలోనే వినుత దంపతులు ఇంటికి పిలిపించినట్లు రాయుడు అమ్మమ్మ తెలిపారు. రాయుడు ఆడియో మెసేజ్లు, వీడియో కాల్ డేటాలను చూపించి ఇలాంటి చెత్త పనులు చేసిన వాడిని ఎలా వదిలేయాలి అంటూ రాయుడు అమ్మమ్మను ప్రశ్నించారు. పెద్ద మనసు చేసుకుని వదిలేయాలని వినుత దంపతుల కాళ్లావేళ్లా పడ్డానంది రాయుడు అమ్మమ్మ. ఆ తర్వాతే రాయుడు హత్యకు గురైనట్టుగా బయటపడిందే. వినుత ఆరోపణలపై శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. దేవుడి సన్నిధిలో ప్రమాణం చేసి చెబుతున్నానని, వినుత వీడియోల వ్యవహారంలో తన ప్రమేయం లేదని స్పష్టం చేశారు. రాజకీయ కారణాలతో ఈ ఘటన జరిగిందని వెల్లడించారు. తనకు కుటుంబం, పిల్లలున్నారని అన్నారు. వైసీపీ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. డ్రైవర్ శ్రీనివాస హత్య విషయంలో తనకెలాంటి సంబంధం లేదన్నారు బొజ్జల. అయితే బొజ్జల అనుచరులు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ నేతలు అసత్య ప్రచారం చేస్తున్నారని, ఎక్కడ శవం దొరికితే అక్కడ వాలిపోవడం వారికి అలవాటుగా మారిందని రివర్స్ ట్వీట్లు చేస్తున్నారు. మరోవైపు వినుత దంపతుల నుంచి తమకు ప్రాణహాని ఉందంటూ రాయుడు సోదరి కీర్తి పోలీసులకు ఫిర్యాదు చేశారు. తమకు భద్రత కల్పించాలని డీఎస్పీ నరసింహమూర్తికి ఆమె మొరపెట్టుకున్నారు. జనసేన పార్టీ కోసం తన సోదరుడు ఎంతో కష్టపడ్డాడని, అలాంటి వ్యక్తిని వినుత, ఆమె భర్త చంద్రబాబు దారుణంగా హత్య చేశారని వాపోయారు. ఘటనపై డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించి న్యాయం చేయాలని కోరారు. సోషల్ మీడియాలో అన్న మృతికి అక్రమ సంబంధం కారణమని వస్తున్న వార్తల్లో నిజం లేదన్నారు.
కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. వాళ్ళ నుంచి ప్రొటెక్షన్ కోరుకోవడానికి వచ్చాము ఇక్కడికి. వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉంది, అందుకనే కంప్లైంట్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము. మా అన్నయ్యకి న్యాయం జరగాలి దీని ద్వారా. పవన్ కళ్యాణ్ గారు చిన్న చిన్న వాటికి స్పందిస్తాడు. దీనికి మాకు తొందరగా న్యాయం జరిగేలా చూడాలని ఆయన దగ్గర నుంచి మేము కోరుకుంటున్నాము.
వీలుంటే ఆయనతో కలిసి మాట్లాడే అవకాశం మాకు ఇప్పించండి. మెయిన్ మీకైతే సోషల్ మీడియా వాళ్ళకి ఒకటైతే గట్టిగా చెప్పగలుగుతున్నాను, ఇక్కడ మేము ఏది మాట్లాడామో అదే అక్కడ టెలికాస్ట్ చేయండి. మేము మాట్లాడింది ఒకటి, మీరు కట్ చేసి ఒకటి వేయడానికి మీకు అసలు ఏ రూల్స్ లేవు. మేము ఏది మాట్లాడతామో అది అక్కడే ఇవ్వండి. మీకు ఇష్టం వచ్చినట్లు కట్ చేసుకొని మీరు వేసుకుంటే మాకు అన్యాయం కాక ఇంకేం జరుగుతుంది? మీరు చేసే దాన్ని బట్టి మాకైతే న్యాయం కావాలి దీని ద్వారా. అక్రమ సంబంధాలు అది ఇది అన్నారు, మీకు తెలుసా? ప్రూఫ్స్ ఉన్నాయా మీకేమన్నా? మీరు ఎట్లా వేస్తారు మరి? ప్రూఫ్స్ ఉంటే పెట్టి చూపించండి. ఏదో రెస్టారెంట్ లో ఇద్దరు కూర్చొని ఫోటో దిగారని చెప్పి దాన్ని పెట్టుకొని మీరు అక్రమ సంబంధాలు అవి ఇవి ఉన్నాయని చెప్పి అంటే ఎట్లా తెలుసు మీకు అక్రమ సంబంధాలు ఉన్నాయని? మీరేమన్నా చూసారా చెప్పండి.
రాయుడు హత్యలో బొజ్జల సుధీర్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదన్నారు. వినుత అనుచరులు తమను భయభ్రాంతులకు గురిచేస్తూ 30 లక్షలిచ్చేందుకు సిద్ధమయ్యారని ఆరోపించారు. వారు చెప్పినట్లు వినాలని బెదిరింపులకు పాల్పడ్డారని ఫిర్యాదు చేశారు.
డబ్బు ఇచ్చేదానికి ప్రయత్నం చేశారు. ముందు మేము అక్కడికి వెళ్ళినప్పుడు మమ్మల్ని కాలు కింద చొప్పులాగా మాట్లాడారు వాళ్ళు. అసలు మిమ్మల్ని ఇక్కడికి రానిచ్చడానికి మాకు అసలు రానివ్వము మేము అన్నారు. ఎప్పుడైతే ఇట్లా జరిగిందో ఆ డబ్బులు ఆఫర్ చేశారు మాకు. వాళ్ళ తప్పు ఉంటేనే కదా డబ్బు ఆఫర్ చేస్తారు మాకు. 30 lakhs offer చేశారు మాకు. తప్పు జరిగిపోయింది కదా వాళ్ళ ద్వారా, వాళ్ళ మీద పడకూడదు అనేసి ఆఫర్ చేశారు. డబ్బుకి లొంగాల మేమేమన్నా వాళ్ళ తప్పు దీన్ని ఇంతటితో పోగొట్టాలని? డబ్బుకైతే మమ్మల్ని ఎవరు లొంగ తీసుకోలేరు. మాకు న్యాయం కావాలి, న్యాయం అయితే జరగాలి మాకు దీని ద్వారా.
ఇటీవల తమ అన్న కాలు జారి పడటంతో గాయమయ్యిందని వినుత దంపతులు ఫోన్ చేసినట్లుగా రాయుడు సోదరి కీర్తి చెప్పారు. విధుల నుంచి తొలగిస్తున్నట్లు ప్రకటించి ఇంటికి పంపేశారు. ఆ తర్వాత కూడా చాలాసార్లు పిలిపించుకున్నారని ఆమె వెల్లడించారు. కానీ చిత్రహింసలకు గురిచేసి హతమార్చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. చెన్నై పోలీసులు చెప్పే వరకు అన్నయ్య చనిపోయాడు అన్న విషయం కూడా తెలియదని వాపోయారు. హత్య కేసులో ప్రమేయం ఉన్నవారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు కీర్తి. భవిష్యత్తులో రాయుడు హత్య కేసు ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి.